ఫైబ్రోమయాల్జియాకు వీగన్ ప్లాంట్ బేస్డ్ డైట్లు పనిచేస్తాయా? ఫలితాలు గరిష్టంగా పొందడానికి ఉత్తమ మార్గం ఏమిటి? ఈ వీడియోలో ఫైబ్రోమయాల్జియా కోసం వీగన్, ప్లాంట్ బేస్డ్ డైట్ల గురించి, అవి ఇతర ఆహార ఎంపికలతో ఎలా పోల్చబడతాయో తెలుసుకుందాం. సాధారణ తప్పిదాలు, దృష్టి పెట్టాల్సినవి, దూరంగా ఉండాల్సినవి, ఉత్తమ ఫలితాల కోసం మీ పురోగతిని ఎలా గమనించాలో కూడా చర్చిస్తాం. కాబట్టి చివరి వరకు చూడండి. హాయ్, నేను డాక్టర్ చాను దాసరి, గట్ మైక్రోబయోమ్ అసమతుల్యతల వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను తగ్గించేందుకు కట్టుబడిన ఒక సర్జన్ని. నా యువతలోనే నేను కూడా జీర్ణ సంబంధిత సమస్యలు మరియు ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్తో బాధపడ్డాను. ఆ అనుభవంతో నేను తయారు చేసిన విధానం నాకే కాదు, నా రోగులకు కూడా పనిచేసింది. నా విధానాన్ని మైండ్-గట్-ఇమ్యూనిటీ అప్రోచ్ అని పిలుస్తారు. ఇది సంవత్సరాలుగా వేలాది విజయాలను సాధించింది. మీరు లేదా మీకు తెలిసిన ఎవరికైనా ఫైబ్రోమయాల్జియా సమస్య ఉంటే మరియు శాశ్వతంగా ఇన్ఫ్లమేషన్ను తొలగించుకోవాలనుకుంటే మా వెబ్సైట్ mdclinic.comను సందర్శించండి. నాతో డిస్కవరీ కాల్ షెడ్యూల్ చేసుకోండి. ఫైబ్రోమయాల్జియా నుంచి కోలుకోవడానికి చాలా ప్రాక్టికల్ స్టెప్స్ను, అలాగే కేవలం 6 వారాల్లో స్థిరమైన ఫలితాలు ఎలా సాధించాలో నేను మీకు వివరంగా చెప్పగలను. మా వెబ్సైట్లో మీరు ఫైబ్రోమయాల్జియాను సహజంగా ఎలా తొలగించుకోవచ్చో ఉచిత వనరులను చూడవచ్చు. ఇవి మీ ప్రయాణాన్ని ప్రారంభించడంలో సహాయపడతాయి. కాబట్టి క్రింద ఉన్న వివరణలోని లింక్ను క్లిక్ చేసి మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. 2021లో ప్రచురితమైన ఒక సమీక్ష ఫైబ్రోమయాల్జియా రోగుల్లో వెజిటేరియన్ మరియు వీగన్ డైట్లపై 6 అధ్యయనాలను విశ్లేషించింది. ఈ డైట్లు నొప్పి, నిద్ర నాణ్యత, బయోకెమికల్ మార్కర్లు మరియు మొత్తం ఆరోగ్యంపై గణనీయమైన మెరుగుదలలను చూపించాయి. ఇంకా 2023లో వచ్చిన మరో సమీక్షను చూద్దాం. ఇది ఆహార విధానాలు దీర్ఘకాలిక మస్క్యులోస్కెలెటల్ నొప్పిపై ఎలా ప్రభావం చూపుతాయో, ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన డైట్లు లేదా వాటి భాగాలపై దృష్టి పెట్టింది. దీనిలో వెజిటేరియన్, వీగన్ డైట్లు నొప్పిని, ఫైబ్రోమయాల్జియా పరిస్థితులను తగ్గించగలవని, ఇది మొక్కల ఆధారిత పోషణ ద్వారా శరీరంలో వాపును తగ్గించడం వల్లనే అని తెలిసింది. చాలా మంది రుమటాలజిస్టులు ఫైబ్రోమయాల్జియాకు డైట్ సంబంధం లేదని చెబుతారు. నిజంగా పనిచేసేది ఏది అని మనం ఎలా తెలుసుకోవాలి? నేను ఫైబ్రోమయాల్జియాకు ఆదర్శవంతమైన డైట్ నా మరో వీడియోలో చెప్పినట్లే, ప్రతి వ్యక్తి అవసరాలకు అనుగుణంగా ప్రత్యేకంగా రూపొందించిన ఫైటోన్యూట్రియంట్ ఆధారిత ఆహార ప్రణాళికలను నేను ప్రోత్సహిస్తాను. ఫైబ్రోమయాల్జియాకు డైట్ పనిచేస్తుందో లేదో నిర్ణయించడానికి నేను 4 ప్రమాణాలను ఉపయోగిస్తాను. ఈ డైట్లు వీగన్ పూర్తిగా మొక్కల ఆధారితంగా ఉండాల్సిన అవసరం లేదు. మళ్ళీ చెప్పాలంటే ఆ 4 ప్రమాణాలు ఫైటోన్యూట్రియంట్లు, macronutrient, microbiome specificity, food sensitivity. మరింత లోతుగా తెలుసుకోవాలంటే ఫైబ్రోమయాల్జియాకు ఆదర్శవంతమైన డైట్ చూడండి. ప్రస్తుతం చిన్న సంగ్రహాన్ని ఇస్తాను. ముందుగా మొక్కల ఆధారిత ఆహారాలను పరిశీలిద్దాం. నేను ఫైబ్రోమయాల్జియాకు సిఫార్సు చేసే ఫైటో డైట్ వంటి ఇతర ఎంపికలతో ఎలా పోలుస్తాయో చూద్దాం. ప్రోటీన్ అనేది మూలంగా అనేక అమినో ఆమ్లాలు కలిపి ఏర్పడినది. ప్రోటీన్ మన జీర్ణ వ్యవస్థలోకి వచ్చినప్పుడు మన ప్రేగులోని ఎంజైములు వాటిని విడివిడిగా అమినో ఆమ్లాలుగా విడగొడతాయి. ఆ తర్వాత అవి శరీరంలో శోషించబడతాయి.
సాచురేటెడ్ ఫ్యాట్ వల్ల కూడా ఇన్ఫ్లమేషన్ సమస్యలు రావచ్చు మరియు సాచురేటెడ్ ఫ్యాట్స్ ఆల్ఫా ఇంటర్యూకిన్ వంటి ఇన్ఫ్లమేటరీ సైటోకైన్స్ ఉత్పత్తిలో ఎలా పాత్ర వహిస్తాయో వివరించే ఒక వ్యాసం ఇది. కాబట్టి స్పష్టంగా చెప్పాలంటే అనేక జంతు ఆధారిత ఆహారాల్లో సంక్లిష్టమైన ప్రోటీన్లు, కొలెస్ట్రాల్ మరియు సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి అరాకిడోనిక్ యాసిడ్ ఉత్పత్తికి, ఆల్ఫా మరియు ఇంటర్యూకిన్కి దోహదపడతాయి. ఈ అంశాలు కలిపి ఆటో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను పెంచుతాయి. అదనంగా కొన్ని మాంసాహారాలు మరియు పాడి ఉత్పత్తులు గట్ మైక్రోబయోమ్కు హాని చేయవచ్చు. అందుకే వెగన్ డైట్లు కొన్నిసార్లు ఫైబ్రోమయాల్జియాకు సహాయపడతాయి. వీటి వల్ల ఈ ఇన్ఫ్లమేటరీ ఆహారాలు తగ్గుతాయి. అయితే వెగన్ మరియు ప్లాంట్ బేస్డ్ ఆహారాలకు కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. వాటిని నేను ఈ వీడియోలో తర్వాత వివరించబోతున్నాను. ఫైబ్రోమయాల్జియా కోసం వెగన్ డైట్ అనేది మొక్కల ఆధారిత ఆహారాల చుట్టూ తిరుగుతుంది మరియు సాధారణంగా కొవ్వులు, ప్రోటీన్ల కంటే ఎక్కువ ఫైబర్ మరియు కార్బోహైడ్రేట్లను ప్రాధాన్యత ఇస్తుంది. లాక్టో లేదా ఓవో వెజిటేరియన్ డైట్లు ఉన్నప్పటికీ ఇక్కడ మనం పూర్తిగా మొక్కల ఆధారిత డైట్లపై మాత్రమే దృష్టి పెడతాము. వెగన్ డైట్ అనేది అన్ని జంతు ఉత్పత్తులను, మాంసం, పాలు, చీజ్, తేనె సహా తిరస్కరించి పోషక అవసరాలను తీర్చేందుకు వివిధ రకాల మొక్కల ఆధారిత ఆహారాలపై దృష్టి పెట్టే ప్లాంట్ బేస్డ్ విధానం. ఇక్కడ వివరమైన సారాంశం. నేను చూస్తున్న అతిపెద్ద లోపం చాలామంది తగినంత ప్రోటీన్ తీసుకోకపోవడం, ప్రోటీన్ కాలరీ పోషకాహార లోపం. మీరు శరీరంలో, ముఖ్యంగా పేగుల్లో వాపును తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు తీవ్రమైన సమస్య. డైట్లో సంప్రదాయ జంతు ఆధారిత ఆహారాలకు ప్రత్యామ్నాయంగా వెగన్ మాంసాలు, చీజ్లు, వెన్న వంటి ప్రత్యామ్నాయాలను అనుమతిస్తారు. ఈ ప్రత్యామ్నాయాల్లో చాలా కాసు సౌరి లేదా కోకోనట్ ఆధారంగా తయారవుతాయి. ఇవి జంతు ఉత్పత్తుల రుచి వాసనను అనుకరించేందుకు రూపొందించబడ్డాయి. ఉదాహరణలకు Beyond Meat, Impossible Meat, Daiya cheese, అలాగే సోయా, ఓట్స్ లేదా కొబ్బరి పాలు వంటి ప్లాంట్ బేస్డ్ పాలు ఉన్నాయి. ఈ డైట్ ఉద్దేశ్యం మాంసం మరియు పాలు వంటి ఉత్పత్తులతో సాధారణంగా సంభవించే వాపు ప్రభావాలను తగ్గించడమే. కానీ ఇక్కడే అసలు విషయం ఉంది. నాలుగు ప్రమాణాలు గుర్తుందా? ఈ డైట్ ఆ ప్రమాణాలకు కాలక్రమంలో ఎంతగా సరిపోతుందో ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటి ప్రమాణమైన ఫైటోన్యూట్రియంట్స్ తెలుసుకుందాం. ఫైటోన్యూట్రియంట్స్ అనేవి మొక్కల ఆధారిత సూపర్ ఫుడ్స్లో కనిపించే సమ్మేళనాలు. ఈ శక్తివంతమైన పోషకాలు యాంటీఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఫైబ్రోమయాల్జియా ఉన్నవారికి వాపును తగ్గించి శక్తి స్థాయిలను మెరుగుపరుస్తాయి. 2020 అధ్యయనం ట్రిప్టోఫాన్, మాగ్నీషియం సమృద్ధిగా ఉన్న ఆహారం ఫైబ్రోమయాల్జియా ఉన్న మహిళల్లో మానసిక అంశాలు, నిద్ర నాణ్యతపై చూపే ప్రభావాన్ని పరిశీలించింది. ఇంకా 2024లో జరిగిన మరో అధ్యయనం ఫైబ్రోమయాల్జియాలో మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ పాత్రను పరిశీలించి దాన్ని నియంత్రించడంలో పాలిఫెనోల్స్ ప్రభావాన్ని అంచనా వేసింది. ఫైటోన్యూట్రియంట్స్ ముఖ్యమైన అనేక వర్గాల్లోకి వస్తాయి: polyphenols, terpenes, thiocyanates, fibre, resistant starches, omega కొవ్వులు, ఆల్కలాయిడ్స్.
ఈ సమ్మేళనాలు వాపును తగ్గించడంలో, మొత్తం ఆరోగ్యాన్ని, ముఖ్యంగా పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఫైబ్రోమయాల్జియా కోసం వెగన్ లేదా ప్లాంట్ బేస్డ్ డైట్ను అనుసరిస్తే మీరు పెద్ద మొత్తంలో ఫైటోన్యూట్రియంట్స్ను తీసుకోవచ్చు, కానీ ఇది పూర్తిగా మీరు ఆహారాన్ని జాగ్రత్తగా ఎంచుకోవడంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు, మీ ఆహారం మొత్తం ప్రాసెస్డ్ పిండి, చక్కెర లేదా నకిలీ మాంసాలు, చీజ్లతో నిండి ఉంటే ఈ ఆహారాల్లో ఫైటోన్యూట్రియంట్స్ ఉండకపోవచ్చు మరియు బదులుగా పేగు మైక్రోబయోమ్కు సంబంధించిన వాపును పెంచే యాడిటివ్లు ఉండొచ్చు. కాబట్టి ఈ విధానం పూర్తిగా ప్రతికూలంగా పనిచేస్తుంది. దీని విరుద్ధంగా resistant starches, fibre, omega oils, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలు మరియు సంపూర్ణ కూరగాయలు కలిగిన సమతుల్య వెగన్ ఆహారం ఫైబ్రోమయాల్జియా నుండి కోలుకోవడానికి అవసరమైన ఫైటోన్యూట్రియంట్స్ను అందించగలదు. తర్వాత మాక్రోన్యూట్రియంట్ అవసరాల గురించి మాట్లాడుకుందాం. ఫైబ్రోమయాల్జియాకు సంబంధించిన వెగన్ మరియు ప్లాంట్ బేస్డ్ డైట్లు తరచుగా మాక్రోన్యూట్రియంట్ అవసరాలను తగిన విధంగా పరిష్కరించడంలో విఫలమవుతాయి. మాక్రోన్యూట్రియంట్స్లో కార్బోహైడ్రేట్లు, కొవ్వులు మరియు ప్రోటీన్లు ఉంటాయి. నా వెబ్సైట్లో అందుబాటులో ఉన్న కాలిక్యులేటర్లో మీ ఎత్తు, బరువు మరియు శారీరక చురుకుదనం వివరాలు నమోదు చేయడం ద్వారా మీరు మీకు ప్రత్యేకంగా అవసరమైన మాక్రోన్యూట్రియంట్ అవసరాలను అంచనా వేయవచ్చు. మీరు కార్నివోర్ డైట్ను అనుసరిస్తే కొవ్వులు, ప్రోటీన్లను పెంచుతూ కార్బోహైడ్రేట్లను గణనీయంగా తగ్గించాలి. సాధారణంగా డైట్లో సగం కాలరీలు కొవ్వుల నుండి రావడం మంచిదే. అయితే నేను మాంసాహారంలో, కొన్ని ప్లాంట్ బేస్డ్ ఆహారాల్లో ఉండే సాచ్యురేటెడ్ ఫ్యాట్స్ను అంతగా ఇష్టపడను. ఎందుకంటే నేను ముందే చెప్పినట్లుగా సాచ్యురేటెడ్ ఫ్యాట్స్ శరీరంలో వాపు ప్రక్రియలకు కారణమవుతాయి. అలాగే మాంసంలో ఉండే జంతు ఆధారిత కొలెస్ట్రాల్ కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అది శరీరంలో అరాకిడోనిక్ యాసిడ్ పెరగడానికి దారితీస్తుంది. ఫైబ్రోమయాల్జియా ఈ రెండు మార్గాలను నా ఇతర వీడియోల్లో వివరించాను, కాబట్టి రిఫ్రెషర్ అవసరమైతే వాటిని చూడండి. క్లయింట్ల కోసం డైట్లను రూపొందించినప్పుడు అవి సాధారణంగా తక్కువ కార్బ్స్తో ఉంటాయి, స్పష్టమైన కారణాల వల్ల. చాలా కొవ్వులు ప్లాంట్ బేస్డ్ ఒమేగా మూలాల నుండి వస్తాయి, కాబట్టి ఈ సమస్యలు పూర్తిగా నివారించబడతాయి. డైట్లో కనీసం 100 గ్రాముల ప్రోటీన్ ఉండేలా చూసుకుంటాను. ఇది మీరు పూర్తిగా ప్లాంట్ బేస్డ్ ఆహారాలపై ఆధారపడితే కష్టంగా ఉంటుంది. మీరు ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ మూలాలతో చేసిన ప్రోటీన్ షేక్లను చేర్చాల్సి రావచ్చు. అదనంగా ఫైబ్రోమయాల్జియాకు సంబంధించిన వీగన్ డైట్లు తరచుగా కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ప్రోటీన్లు, మాక్రోన్యూట్రియంట్లను సమతుల్యం చేయడంలో విఫలమవుతాయి. అలాగే ఇవి ఫైబర్ ట్రాకింగ్ను నిర్లక్ష్యం చేస్తాయి. ఇది గట్ మైక్రోబయోమ్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలకం. అయితే ఇప్పుడు మైక్రోబయోమ్ స్పెసిఫిసిటీని చూద్దాం. ఈ సమీకరణను మళ్ళీ పరిశీలిద్దాం. చెడుపాటి బ్యాక్టీరియా మరియు ఫంగస్లు కార్బ్స్ను తింటాయి. దీనివల్ల ఇన్ఫ్లమేషన్ ఏర్పడుతుంది. వీగన్ డైట్లు తరచుగా ఎక్కువ కార్బ్స్తో ఉంటాయి. వాటిలో కొన్ని కార్బ్స్ అంతగా ప్రయోజనకరం కావు. అయితే వీగన్ డైట్లు ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను ప్రోత్సహిస్తాయా? దీనికి సమాధానం స్పష్టంగా లేదు. ఇది కొంత వివాదాస్పదంగా అనిపించవచ్చు, ఎందుకంటే యూట్యూబ్, రెడిట్లో చాలా మంది వీగన్ డైట్లు గట్ మైక్రోబయోమ్ వైవిధ్యాన్ని మెరుగుపరుస్తాయని అంటున్నారు. కానీ నేను మీకు ఒక ప్రాక్టికల్ దృష్టికోణాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను సంవత్సరాలుగా వందలాది లేదంటే వేలాది స్టూల్ స్టడీలను పరిశీలించాను. నా కెరీర్లో ఎక్కువసార్లు ఫైబ్రోమయాల్జియాకు వీగన్ డైట్ను అనుసరించేవారు తమ ఆహారంలో మంచి బ్యాక్టీరియాను సరైన రీతిలో ఎంపిక చేసుకోరు.
ఫైబ్రోమయాల్జియా స్వభావం అనేవి సరిగా పనిచేయని గట్ మైక్రోబయోమ్ వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను కలిగి ఉంటుంది. నిజానికి మా ప్రోగ్రాం ప్రారంభంలోనే మేము జపాన్ నుండి వచ్చిన పేటెంట్ పొందిన ప్రొబయోటిక్స్ను ఉపయోగించి మైక్రోబయోమ్ను మళ్లీ సరిచేసి హానికరమైన బ్యాక్టీరియాను తొలగిస్తాము. కానీ మంచి బ్యాక్టీరియా వృద్ధిని ఎలా ప్రోత్సహించాలి? అది కార్బోహైడ్రేట్లను మానేయడం వల్ల కాదు. సరైన నిష్పత్తులు, పరిమాణాల్లో ఫైటోన్యూట్రియంట్లను ఎంచుకోవడం వల్లే ఇది సాధ్యం అవుతుంది. ఇక్కడే మైండ్-గట్-ఇమ్యూనిటీ మెథడ్ నిజంగా అద్భుతంగా పనిచేస్తుంది. మేము ప్రయోజనకరమైన బ్యాక్టీరియా వృద్ధిని ప్రోత్సహించే ఆహార ప్రణాళికలను రూపొందిస్తాము. ఇవి రక్షణాత్మక బయోఫిల్మ్ను ఏర్పరిచి హానికరమైన బ్యాక్టీరియా, ఫంగస్ను తొలగిస్తాయి. కాలక్రమేణా ఇది శరీరంలో ఆల్ఫా ఇంటర్ల్యూకిన్ వంటి ప్రో ఇన్ఫ్లమేటరీ మార్కర్లను తగ్గిస్తుంది. ఫైబ్రోమయాల్జియాకు సంబంధించిన వెగన్ డైట్ల ప్రధాన సమస్య అవి మూల కారణాన్ని పరిష్కరించవు. ఎందుకంటే రెసిస్టెంట్ స్టార్చ్ లేదా ఫైబర్పై దృష్టి పెట్టకపోవడం వల్ల అవి తరచుగా చెడు బ్యాక్టీరియాకు కూడా ఆహారం అందిస్తాయి. వెగన్ డైట్లు మొక్కల ఆధారిత చక్కెరలు, కార్బోహైడ్రేట్లు, రసాయనాలను కూడా అనుమతిస్తాయి. ఇవి లక్షణాలను మరింత తీవ్రతరం చేయవచ్చు. నేను కొంతమంది కొద్దిసేపు స్వల్పంగా మెరుగుపడినట్లు చూశాను, కానీ తర్వాత వెగన్ డైట్లు ఫైబ్రోమయాల్జియాకు గట్ మైక్రోబయోమ్ లోపాన్ని పరిష్కరించకపోవడం వల్ల వారు తీవ్రమైన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొన్నారు. అయితే కొన్ని నిర్దిష్ట సూత్రాలను అనుసరిస్తే మొక్కల ఆధారిత ఆహారం ఫైబ్రోమయాల్జియాకు పనిచేయవచ్చు. ఇక్కడే ఫైటో డైట్ ప్రాముఖ్యతకు వస్తుంది. ఇది ఫైబ్రోమయాల్జియాతో సంబంధం ఉన్న మైక్రోబయోమ్ సమస్యలను పరిష్కరిస్తుంది. ఇది దీర్ఘకాలిక ఆహార అనువర్తనానికి అవకాశం ఇస్తుంది. అందులో చీట్ మీల్స్ కూడా ఉంటాయి. అవి ప్రతికూల ప్రభావాలు కలిగించవు. నేను నా క్లయింట్లకు ప్రోగ్రాం రెండో లేదా మూడో నెలలో చీట్ మీల్స్ను ఎలా చేర్చాలో నేర్పుతాను, ఎందుకంటే మనం గట్ సమస్యలను స్థిరంగా పరిష్కరించేసింత. వెగన్ డైట్ ఫ్లేరప్స్ సమయంలో సహాయపడవచ్చు, కానీ మనం క్లయింట్ల కోసం రూపొందించే అనుకూలిత ఫైటో డైట్లతో పోలిస్తే ఇది దీర్ఘకాలిక వ్యూహంగా సరిపోదు. ఇన్నేళ్లుగా ఫైబ్రోమయాల్జియా కోసం ప్లాంట్ బేస్డ్ డైట్లు ప్రయత్నించి ఇబ్బంది పడిన అనేక మందితో డిస్కవరీ కాల్స్లో మాట్లాడాను. చాలా మంది తాత్కాలిక ఉపశమనం పొందినట్లు చెబుతారు, కానీ కార్బ్స్ మళ్లీ తీసుకోవడం ప్రారంభించిన తర్వాత లక్షణాలు తిరిగి వస్తాయని అంటారు. ఇది నేను తరచూ వింటున్న కథ. ఫైబ్రోమయాల్జియా కోసం ఈ వెగన్ డైట్ సమీక్ష మీకు స్పష్టత ఇవ్వడమే నా ఆశ. ఇది తాత్కాలిక లాభాలు ఇవ్వచ్చు, కానీ దీర్ఘకాలిక ఉపశమనం కోసం గట్ మైక్రోబయోమ్ను పరిష్కరించడం కీలకం. తర్వాత చివరి ప్రమాణానికి, అంటే ఫుడ్ సెన్సిటివిటీస్కి లోతుగా వెళ్దాం. ఫుడ్ సెన్సిటివిటీస్ ఫైబ్రోమయాల్జియాను నిర్వహించడంలో ముఖ్యమైన అంశం. నా ప్రసంగాల్లో ఫుడ్ సెన్సిటివిటీకి ఉన్న నాలుగు ప్రధాన పరీక్షలను నేను తరచూ సమీక్షిస్తాను: skin prick test, IgE blood test, IgG4 blood test, కొత్త మీడియేటర్ రిలీజ్ బ్లడ్ టెస్ట్. ఈ పరీక్షల గురించి వివరణ కోసం ఫైబ్రోమయాల్జియా కోసం ఫుడ్ సెన్సిటివిటీ టెస్టింగ్పై నా వీడియోను చూడవచ్చు. వెగన్ డైట్లు ప్లాంట్ బేస్డ్ అయినప్పటికీ అవి అనేక సెన్సిటివిటీలను ప్రేరేపించే ఆహారాలను కలిగి ఉంటాయి. సమస్య కలిగించేవి ప్రాసెస్డ్ ఫుడ్స్, పంచదార, షుగర్ ఆల్కహాల్స్, రంగులు, రసాయనాలు, బీన్స్, పెసలు, బఠానీలు, సంపూర్ణ ఆహార ప్రోటీన్లు. ఇవన్నీ సంవత్సరాలుగా సెన్సిటివిటీ పరీక్షల్లో పదే పదే పాజిటివ్గా వస్తున్నాయని నేను చూశాను.
ఇది ఆశ్చర్యంగా అనిపించకపోవచ్చు, కానీ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వెగన్ లేదా ప్లాంట్ బేస్డ్ ఆహారాలకు సెన్సిటివ్ అయ్యే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఫైబ్రోమయాల్జియాకు వెగన్ మరియు ప్లాంట్ బేస్డ్ డైట్ను అనుసరించడం సవాలుగా మారుతుంది. ఇది మీ ఆహార ఎంపికలను తగ్గిస్తుంది మరియు మరిన్ని సెన్సిటివిటీలను అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని పెంచుతుంది. సరే, ఇదే నా వీడియో. కింద కామెంట్స్లో మీరు వెగన్ డైట్స్తో పొందిన అనుభవాలను పంచుకోండి. మీకు ఏవి పనిచేశాయి, ఏవి పనిచేయలేదు? మీ ప్రయాణం గురించి వినాలని నాకు చాలా ఆసక్తి ఉంది. మీకు తెలుసు కదా, నా క్లయింట్లతో మైండ్ గట్ ఇమ్యూనిటీ మెథడ్ ఉపయోగించి నాకు గొప్ప విజయాలు వచ్చాయి. అలాగే దీర్ఘకాలిక ఫలితాల కోసం వ్యక్తిగతీకరించిన ఫైటో డైట్స్ మరియు లక్ష్యంగా గట్ మైక్రోబయోమ్ రీకాలిబ్రేషన్ను బలంగా ప్రోత్సహిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎప్పటిలాగే ఇది మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ చాను దాసరి మాట్లాడుతున్నాను. తదుపరిసారి కలుద్దాం.